ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
జై తెలంగాణ. పల్లా రాజేశ్వరరెడ్డి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, పల్లా రాజేశ్వరరెడ్డి నాయకత్వం.
పైకి లేపు చూడు. ఇట్లా జారు పడ్డట్టు పడాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జనగాం గిన్నిగాడ మునగాల.
ఒకసారి కట్టెతో
నీళ్లను నార్మల్ నీళ్ళనన్నా రాకొద్దా?
జనగామ పట్టణ ప్రజల కోసం తాగునీటి కోసం మన చీటకోడూరు రిజర్వాయర్ను నిర్మించడం జరిగింది. ఆనాటి నుంచి మరి ఆ రిజర్వాయర్ ద్వారా పట్టణ ప్రజలకు మంచినీరుని అందిస్తా ఉన్నాం. ఈరోజు నీటి మట్టం తగ్గిపోయింది. మరి శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు వారు మొన్న అధికారులను తీసుకొచ్చి తప్పకుండా కనీసం తాగునీరైనా కూడా ప్రజలకు అందించాలని వారు డిమాండ్ చేసి ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే అశ్వరాయపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లను విడుదల చేయాలనేది అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చిండ్రు. ఈ రోజు నీరును వదిలిపెట్టిండ్రు. ఆ నీరు ఈ రోజు రిజర్వాయర్ దాకా కూడా అందింది. దానికోసం ఈరోజు మా మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే జనగామ ప్రజలకు కనీసం సరవి శుద్ధి చేసి పంపించినా కూడా కొంత తాగినా తాగపోయినా కూడా కనీసం ఇతర వాటి కోసం, ఇతర అవసరాల కోసం కూడా నీరును ఉపయోగించుకునేందుకు కూడా ఇబ్బంది అవుతుంది. దానికని ఈరోజు రిజర్వాయర్ ద్వారా మరి నీళ్ళని అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కృషి చేయడం జరిగింది. మరి ఈరోజు మన శాసనసభ్యుల వారికి జనగామ పట్టణ ప్రజల పక్షాన, మున్సిపల్ పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జనగామ మున్సిపల్ నీటి అవసరాల కోసం మన చీటకోడూరు రిజర్వాయర్కి నీరు మన జనగామ శాసనసభ్యులు ఆధ్వర్యంలో మేమందరం కూడా మా గౌరవ కౌన్సిలర్స్ మరియు ఏఈ గారు, కలెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. వెంటనే మన శాసనసభ్యులు పరిశీలించి వెంట వెంటనే అధికారులకు ఫోన్ చేసి తప్పనిసరిగా ఈ కెనాల్ తొందరగా అంతా చెత్త చెదారతో చెట్లతో నిండిపోయింది, దాన్ని సాఫ్ చేస్తే నీరు విడుదల చేస్తామని చెప్పారు. అశ్వరాయిపల్లి రిజర్వాయర్ నుంచి 5-6 రోజులు పడుతుందన్నారు. ఈ రోజు అశ్వరాయిపల్లి రిజర్వాయర్ నుంచి మన జనగామ నీటి అవసరాల కోసం ఇవాళ నీరు విడుదల చేయడం జరిగింది. మెల్లమెల్లగా అది ఫ్లో పెరుగుతున్నది. ఇవాళ రిజర్వాయర్కు వస్తున్నాయి నీళ్లు. ఆ సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చొరవ తీసుకొని జనగామ ప్రజలకు నీటి అవసరాలు తీర్చేందుకు ముందు కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జనగామ జిల్లా నుంచి, ప్రజల నుంచి, మున్సిపాలిటీ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కోసం, ఇతర అవసరాల కోసం కూడా నీరును ఉపయోగించుకునేందుకు కూడా ఇబ్బంది అవుతుంది. దానికని ఈరోజు రిజర్వాయర్ ద్వారా మరి నీళ్ళని అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కృషి చేయడం జరిగింది. మరి ఈరోజు మన శాసనసభ్యుల వారికి జనగామ పట్టణ ప్రజల పక్షాన, మున్సిపల్ పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.